ఊపిరితిత్తుల లోపల రెండు ప్రధానమైన సమస్యలండి. ఒకటేమో ప్లూరల్ ఎఫ్యూజన్. ప్లూరల్ ఎఫ్యూజన్ అంటే అర్థం ఏంటంటే, ఇది ఊపిరితిత్తుల దీనిపైన ఒక పొర ఉంటుంది, వీటిపైన ఒక పొర ఉంటుంది, దాన్ని ప్లూరా అంటారు. ఈ ప్లూరా ఆ పొరకి ఊపిరితిత్తులకి మధ్యలో నీరు పట్టడం, ఈ పొరకి ఊపిరితిత్తులకి మధ్యలో నీరు పట్టడం. చూసారా, ఈ బ్లూ భాగం అంతా నీరు, దీన్ని ప్లూరల్ ఎఫ్యూజన్ అంటారు. ఇది టీబీలో రావచ్చు, ఇంకా చాలా రకాల క్యాన్సర్స్లో రావచ్చు, ఇన్ఫెక్షన్స్లో రావచ్చు. అప్పుడు ఏం చేస్తామంటే ఈ బయట నుంచి ఒక ఒక ట్యూబ్ వేసి, ఒక చెస్ట్ ట్యూబ్ అంటాం, చెస్ట్ ట్యూబ్ వేసి ఈ నీరంతా బయటికి లాగేస్తూ ఉంటాం. అలాంటిది ఇంకొక సమస్య ఏంటంటే పల్మొనరీ ఎడీమా అంటాం. పల్మొనరీ ఎడీమా అంటే ఊపిరితిత్తుల లోపల పైన పొర బాగానే ఉంటుంది, ఊపిరితిత్తుల లోపల నీరు పట్టడం. ఇది ఫుల్గా నెమ్ము చేరిపోతుంది, ఇలా ఈ బ్లూ అంతా నెమ్ము, ఊపిరితిత్తుల లోపల నెమ్ము చేరిపోతుంది. ఇది హార్ట్ ఫెయిల్యూరు, కిడ్నీ ఫెయిల్యూరు ఇలాంటి సమస్యల్లో వస్తుంది. దీనికి వెంటిలేటర్ పెట్టడం ఒకటే మార్గం.